ఇటీవల కాలంలో చాలా ట్యాంకర్లు వి షేపులో ఉండడం చూసే ఉంటారు. వాటిలో ప్రధానంగా సిమెంట్, థర్మల్ కేంద్రాల బూడిదని రవాణా చేస్తుంటారు. గతంలో కంటే భిన్నంగా ఈ ట్రక్కుల బాడీ లేదా ట్యాంకర్ని వి షేపులో ఎందుకుంటుందో తెలుసా? దాని వెనుక సాంకేతిక అంశాలున్నాయి. వి షేపులో ట్యాంకర్ ఉండటం వల్ల దానిలో ఉన్న సిమెంట్ లేదా యాష్ని ఖాళీ చేయడం సులభం అడుగు భాగం నుంచి. ఇక ట్యాంకర్లో మిగులు అనేది లేకుండా కూడా ఖాళీ చేస్తారు. మరో ప్రధాన కారణం స్థిరత్వం. హెవీ లోడ్ సిమెంట్తో ట్రక్కు పోతున్నప్పుడు వి షేప్ వల్ల గ్రావిటీ అంటే దాని భూమాకర్షణ సరిగ్గా ఉంటుంది. దీనివల్ల ట్యాంకర్ ట్రిప్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. వి షేప్ ట్యాంకర్ వల్ల ట్రక్కుకు ఇంధనం కూడా ఎక్కువ వినియోగం కాదు. ఈ వి షేప్ ట్యాంకర్ వెనుక అసలు టెక్నికల్ రహస్యం ఇదే.